అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాల ఛానల్కి స్వాగతం.
కొన్ని రోజుల క్రితం ఒక మహిళ మధ్యాహ్నం 3 గంటలకు హాల్లోకి వచ్చి కూర్చుంది. ఆమె అక్కడ ఉన్నంతసేపు ఆమె లేచి భగవాన్ని ఏదో అడగడానికి ప్రయత్నిస్తూనే ఉంది. భగవాన్ ఆమెను గమనించినట్లు కనిపించి పుస్తకం చదువుతున్నందున ఆమె కొంతసేపు వేచి ఉంది. భగవాన్ పుస్తకాన్ని పక్కన పెట్టగానే ఆమె లేచి సోఫా దగ్గరకు వెళ్ళి ఎటువంటి భయం లేదా సంకోచం లేకుండా, స్వామి, నాకు ఒక కోరిక ఉంది, అదేమిటో నేను మీకు విన్నవించుకోవచ్చా అంది. సరే అని భగవాన్ అన్నారు. నాకు మోక్షం కావాలి అని ఆమె అంది. ఓహ్, ఇంతేనా అని భగవాన్ తలూపారు. అవును స్వామి, నాకు ఇంకేమీ వద్దు, మీరు నాకు మోక్షం ఇస్తే సరిపోతుంది అని ఆమె చెప్పింది. చిరునవ్వును అణిచివేస్తూ భగవాన్ ఇలా అన్నారు. అవును, అది సరే, అది మంచిది అని అన్నారు. మీరు ఎప్పుడైనా తర్వాత ఇస్తానని చెబితే అది కుదరదు, మీరు మోక్షాన్ని ఇక్కడ మరియు ఇప్పుడే నాకు ఇవ్వాలి అని ఆమె పట్టుబట్టినట్టు అన్నది. సరే అని భగవాన్ అన్నారు. ఇప్పుడు ఇస్తారా, నేను వెళ్తాను అని ఆమె అంది. భగవాన్ తలూపారు. ఆమె హాల్ నుండి బయటకు వెళ్ళగానే భగవాన్ పగలబడి నవ్వుతూ భక్తుల వైపు తిరిగి ఆమెకు మోక్షం ఇస్తే చాలు అని అంటుంది, ఆమెకు ఇంకేమీ అక్కర్లేదంట అని అన్నారు. ఒక భక్తుడు సంభాషణను విని, మేము వచ్చింది అదే ఉద్దేశంతో, అందుకే ఇక్కడే ఉంటున్నాం భగవాన్ అని అన్నాడు. మీకు ఇంకేమీ వద్దు, మీరు మాకు మోక్షం ఇస్తే చాలు అని అన్నాడు. మీరు అన్నీ త్యజించి అన్నీ వదులుకుంటే మిగిలేది మోక్షం మాత్రమే కదా, ఇతరులు మీకు ఇవ్వడానికి ఏమీ ఉంది అని భగవాన్ అన్నారు. మాకు అదంతా తెలియదు భగవాన్, స్వయంగా మీరే మాకు మోక్షం ఇవ్వాలి అని అంటే తన పక్కన ఉన్న వారిని చూస్తూ భగవాన్ ఇలా అన్నారు. నేను వారికి మోక్షం ఇవ్వాలి అని వారు అంటున్నారు, వారికి మోక్షం మాత్రమే ఇస్తే సరిపోతుంది, అది కోరిక కాదా? మీ కోరికలు వదులుకుంటే మిగిలేది మోక్షమే కదా. ఆ కోరికల కోసం వదిలించుకోవడానికి, ఆ కోరికలను వదిలించుకోవడానికి మీకు సాధన అవసరం అని బోధించారు భగవాన్.
సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.